కళ్యాణదుర్గం సైనిక్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా స్వతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. కళ్యాణదుర్గం పట్టణంలోని స్థానిక పార్వతినగర్ నందు భారత మాజీ సైనికులు, సైనిక కుటుంబాలు, ఎస్ఎల్ఎన్ డిఫెన్స్ అకాడమీ విద్యార్థులు స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ఘనంగా తిరంగా పండుగను జరుపుకున్నారు. ఈ సందర్భంగా సైనిక్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు శ్రీ సేకూరి అమర్నాథ్ మాట్లాడుతూ, నియోజకవర్గంలో ఉన్న సైనికులు, మాజీ సైనికులు మరియు వారి కుటుంబ సభ్యులకు తోడుగా ఉంటామని, ఎటువంటి సమస్యలున్న అసోసియేషన్ను సంప్రదించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు దత్తయ్య, general secretary captain Somasekhar, joint secretary Narayanaswamy, Ramanjanareddy, Srinivasa Murthy, Nagabhushana, Nazir మరియు సైనిక కుటుంబ సభ్యులు శ్రీమతి లక్ష్మి నాగభూషణ, శ్రీమతి భవానీ అమర్నాథ్ పాల్గొన్నారు.
माता की, भारत माता की जय! जवान जय किसान, जय जवान जय किसान, जय जवान जय किसान, జై హింద్. అందరూ పిల్లలు. కళ్యాణదుర్గం నియోజకవర్గ సైనిక్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మేము మొత్తం మన నియోజకవర్గంలో ఉన్నటువంటి మాజీ సైనికులంతా కలిసి ఈ మాజీ సైనిక్ వెల్ఫేర్ అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా మన నియోజకవర్గంలో ఉన్నటువంటి మా సైనికులు మరియు మాజీ సైనికులు మాతో కాంటాక్ట్లో ఉండండి. ఎవరికి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా సరే మేము దాన్ని సాల్వ్ చేస్తాము. తర్వాత
మన స్వతంత్ర దినోత్సవం జరుపుకున్నాము. ఇక్కడ వచ్చిన గౌరవనీయులైన మన సోషల్ అసోసియేషన్ ఇన్ఛార్జ్ గారు, మిగతా మా ఎక్స్ సర్వీస్ మెన్స్, వాళ్ళ ఫ్యామిలీస్, స్టూడెంట్స్, ఆ తర్వాత ఈ ట్రైనింగ్ కోసం వచ్చిన సోల్జర్స్ అందరికీ మా శుభకామన. దీని తరపున ఈ సోషల్ స్వతంత్ర దినోత్సవం కోసం మీకు అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ స్వతంత్రం కోసం మన భారతదేశంలో ఎంతోమంది అమరులయ్యారు. దీంట్లో అమరులై సంపాదించిన ఈ దేశాన్ని కాపాడుకోవడానికి మనం సైన్యం వెళ్ళి మనలాగా ఎంతోమంది సైనికులు ఈ దేశాన్ని కాపాడుతున్నారు. అదేవిధంగా ముందు ఉండే పిల్లలు రేపటి భవిష్యత్తులో కూడా ముందుకొచ్చి ఈ దేశాన్ని కాపాడుకోవడానికి అందరూ ముందుకు రావాలని కోరుతూ మనవి కోరుకుంటున్నాను. జై.
మాజీ సైనికుల యొక్క ఫ్యామిలీస్కు, కళ్యాణదుర్గం పుర ప్రజలకు 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. చాలా కాలం నుంచి ఈ మాజీ సైనికుల అసోసియేషన్ ఒకటి ఏర్పాటు చేసుకోవాలనే విషయం పెండింగ్ అవుతూ వచ్చింది. ఎందుకంటే ఎక్కువగా స్ట్రెంగ్త్ లేనందువల్ల. ఈ మధ్య కాలంలో స్ట్రెంగ్త్ డెవలప్ అయింది మాజీ సైనికులది. అందుకనే కళ్యాణదుర్గంలో మాజీ సైనికులు మరియు సైనికుల సంక్షేమ నిమిత్తం ఈ మాజీ సైనిక సంక్షేమం అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో దీని ద్వారా మాజీ సైనికుల యొక్క సమస్యలు, సర్వీస్లో ఉన్నటువంటి సైనికుల యొక్క సమస్యల్ని ఉమ్మడిగా కలిసి మా సమస్యలు పరిష్కరించి చేసుకునేదానికి ఇది ఒక మంచి వేదికగా తయారవుతుందని చెప్పేసి భావిస్తున్నాము. ధన్యవాదాలు.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా.